ఇక జగదీష్ రోజాకి ఎలాగైనా రోజా ఫోటోకు దండ పడుతుంది అనే విధంగా చెప్పగానే ఆ మాటలన్నీ విన్న చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే షాకింగ్గా అలా చూస్తూ ఉండగా ఇక అదే సమయానికి అక్కడ అక్కడ ఎవరో ఉన్నట్టుగా వెంటనే వెనుతిరిగి దీక్ష చూడగానే ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది. వెంటనే అందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడిపోతారు. ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటే నేను ఇక్కడే ఉన్న విషయం తెలిసిపోతే ఇప్పుడు ఎలా అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది చామంతి. చాలా కంగారుగా ఇక చూస్తూ ఉండగా ఇక అందరూ కూడా చామంతి ఉన్న చోటికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే రమాదేవి వచ్చి అన్నయ్య అని అనగానే వెంటనే జగదీష్ వెనుతిరిగి చూస్తూ ఉంటాడు. ఏమైందమ్మా, ఏం జరిగింది అనే విధంగా అంటూ ఉంటే, అన్నయ్య రామచంద్రయ్య వాడు బయటికి వచ్చేలా ఉన్నాడు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా జగదీష్ చూస్తూ ఉండిపోతాడు. ఏంటమ్మా నువ్వు అంటుంది, ఆ రామచంద్రయ్య గాడు బయటికి రావడం ఏంటి? అయినా వాడికి లాయర్ లేకుండా వాడి కేసుకి వాదించకుండా ఆ లాయర్ని ఎగనెస్ట్గా మాట్లాడేలా చేశానని చెప్పావు కదమ్మా. అవునన్నయ్య, అంత ప్లాన్ ప్రకారమే చేశాను. కానీ చివరి క్షణాల్లో ఎవరో ఒక మెయిన్ లాయరే వచ్చారంట. వాడు ఎవడో కుర్ర కుంకలా ఉన్నాడు. కానీ రామచంద్రయ్యకు అనుగుణమైన మాటలను మాట్లాడి జడ్జి గారు తీర్పు ఇచ్చేలా చేశారు. కొంత గడువిచ్చారంట. ఈ గడువులో సాక్ష్యాలను నేను తీసుకుని వస్తానని చెప్పేశాడంట అన్నయ్య. ఇదంతా చూస్తుంటే చాలా కంగారుగా భయంగా ఉంది. నిజంగా సాక్ష్యాలు బయటికి వచ్చాయంటే ఇక నాకు ఈ ఇంట్లో స్థానమే ఉండదు. నువ్వు కంగారు పడకమ్మా. ఇక ముందు ఈ ఇంట్లో ఒకరికి దండ వేయాలి, ఆ తర్వాత మనం వాడికి వేద్దాం. ఏంటన్నయ్య నువ్వేమంటున్నావు అన్నయ్య, నాకేం అర్థం కావట్లేదు. అవునమ్మా, నాకు నీ సహకారాలు నాకు అవసరం అన్నయ్య. ఈ చెల్లెలి సహకారం సాయం ఎప్పుడు నీకు తోడుగా ఉంటుంది. నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదన్నయ్య అని విధంగా చెప్పగానే, చాలమ్మా ఈ మాట చాలు, నేను చూసుకుంటాను, కంగారు పడకు అని విధంగా అంటూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ఈ విషయం విన్న చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎలాగైనా సరే నేను మా నాన్నగారిని కాపాడుకోవాలి, మా అక్కని కూడా కాపాడుకోవాలి. కానీ మా అక్క ఎందుకో అర్థం చేసుకోవట్లేదు, ఎందుకింత మొండిగా ఉందో అర్థం కావట్లేదు. ఏం చేయాలో కూడా పాలు పోవట్లేదు. నేను ఏదో ఒకటి చేసి మా అక్కని అలాగే మా నాన్నని నేను కాపాడుకోవాలి అనే విధంగా అనుకుంటూ వెంటనే ఇక చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం.
ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఇక మదర్స్ డే రోజున హర్ష కేక్ తీసుకుని వస్తాడు. అమ్మ హ్యాపీ మదర్స్ డే అమ్మ అని అంటూ కేక్ని తినిపిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రమాదేవికి కూడా తినిపించగానే ఇక వెంటనే అక్కడి నుండి ప్రేమ్ కిచెన్లోకి వెళ్తాడు. ఏంటి చందు ఇక్కడున్నావేంటి? ఈరోజు మదర్స్ డే, నువ్వు ఇక్కడ ఉండకూడదు. వద్దు బాబు, నేను ఎక్కడికి రాను, అక్కడ కేక్ కోస్తున్నారు, నువ్వు మదర్వే కదా చందు, పద చందు. వద్దు బాబు, నేను అక్కడికి ఎక్కడికి రాను బాబు, నువ్వు నాకు అమ్మ లాంటి దానివే కదా, నువ్వు ఇక్కడ ఉంటే ఎలా చెప్పు, రా చందు అని అంటూ ఇక వెంటనే ప్రేమ్ తీసుకుని వస్తాడు. హ్యాపీ మదర్స్ డే చందు అనే విధంగా అంటూ ఉండగా ఇక కోపంగా వెంటనే చంద్రిక చెంప పగల కొడుతుంది రమాదేవి. ఏంటమ్మా, ఎందుకు చందు చెంప పగల కొట్టావు చెప్పు? అయినా నా స్థానంలోకి వచ్చి అది నిలబడడం ఏంట్రా? అయినా నువ్వే ఒడివారా దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ నిలబెడుతున్నావు? అయినా దాని స్థాయి ఏంటి, నా హోదా ఏంటి, నా అంతస్తు ఏంటి? నాకు సరితూగుతుందని దానికి దాన్ని నా ఎదురుగా వచ్చి నిలబెడతావా? అది కదమ్మా, తను కూడా ఆడదే కదమ్మా. అలాంటప్పుడు తనకి మాతృదినోత్సవం శుభాకాంక్షలు చెప్పటంలో తప్పేముంది? రమాదేవి, నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు. నేను కరెక్టే చేశానత్తయ్య. చంద్రిక చెంప పగల కొట్టడం కరెక్ట్ కాదని నేనంటున్నాను. నువ్వు ఇలా చేస్తే ఇక ఈ ఇంట్లో నీకే స్థానం లేకుండా పోతుంది. ఎందుకో తెలుసా? భూదేవత కన్నా ఓర్పు అంతకంటే ఎక్కువ ఓర్పు చంద్రికలో చూస్తున్నాను కాబట్టి. ఒక్కరోజు నీకు ఎదురు తిరిగితే ఈ ఇంట్లో స్థాయి, అంతస్తు, హోదా ఎవరికి వెళ్తుందో ఆలోచించుకొని మెదలు అని ఈ విధంగా హర్ష తల్లి అనగానే ఇక రమాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఏంటత్తయ్య ఏమంటున్నారు? ఈ ఇంట్లో పెత్తనం, అంతస్తు, స్థాయి, హోదా అన్నీ అన్నీ ప్రతిదీ కూడా ఆ చంద్రికకే వర్తిస్తుందా? ఈ పనిదానికే వర్తిస్తుందా? పనిది అని అనే ముందు ఒక్కసారి గతంలో ఏం జరిగిందో గుర్తు తెచ్చుకొని నువ్వు మాట్లాడితే మంచిది అని హర్ష తల్లి అలా ఎదురు తిరిగి మాట్లాడగానే రమాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయినా మాతృ దినోత్సవం ఖచ్చితంగా హర్ష చెప్పాలి, ఎందుకో కూడా నీకు బాగా తెలుసు అనుకుంటా రమాదేవి అని హర్ష తల్లి అనగానే ఇక రమాదేవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే వెళ్ళరా, వెళ్ళి తినిపించు, ఈ అమ్మ చెప్తుంది అనే విధంగా అనగానే ఇక హర్ష కేక్ తీసుకొని చంద్రికకు మాతృ దినోత్సవ శుభాకాంక్షలు చెప్పగానే ఇక రమాదేవి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది.
జన్మనిస్తేనే అమ్మ కానక్కర్లేదమ్మా. ప్రతి అమ్మలో కూడా ఈ అమ్మని చూస్తూ ఉంటాను. తను పంచే ప్రేమ, అనురాగం, ఆత్మీయత ఆకాశమంత ఎత్తులో ఉంటుంది. అందులో చెప్పటంలో తప్పేముంది అని విధంగా అనగానే ఇక రమాదేవి చాలా మండిపడిపోతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక జగదీష్ కూడా వెళ్ళిపోతాడు. ఈ ఇంట్లో రోజు రోజుకి నీ స్థానం స్థాయి పడిపోతుంది రమాదేవి. అదే అన్నయ్య, నేను కూడా ఆలోచిస్తున్నాను. దీనికి అంతటికీ కారణం ఆ చంద్రికనే కదా. దాన్ని చూస్తుంటే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది. రమాదేవి కాస్త ఓపిక పట్టు. ముందు నీ కోడల్ని లేపేద్దాం, ఆ తర్వాత చంద్రికని. ఇక రామచంద్రయ్య గారిని లేపేస్తే ఇక మనకు అడ్డే లేదు. ఈ ఇంటి యువరానివి నువ్వవుతావు. నీ ఆధీనంలో నా కూతురు అవుతుంది, నా కూతురు ఉంటుంది. నేను కూడా అదే కోరుకుంటున్నాను అన్నయ్య అని విధంగా రమాదేవి అంటూ ఉంటుంది. ఇక వీళ్ళు ఏం ప్లాన్ చేస్తున్నారో, అసలు ఆ జగదీష్ ఆ పెద్దబాబు గారు ఏం చేస్తున్నారు, మా అక్కని చంపడానికి నేను ఎలా అడ్డుకోవాలి అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక రోజా మాత్రం నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా ఒక్కసారిగా కాలు జారి క్రింద పడిపోబోతూ ఉంటుంది. ఇక చామంతి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.